విశాఖ టు బెంగళూరు బస్ టికెట్ ధర మహా అయితే ఎంతుంటుంది? రెండు వేలకు అటు ఇటుగా. కానీ పండగ సీజన్లో ఎంతో తెలుసా? అక్షరాల ఆరు వేల రూపాయలు. అంటే మూడింతలు పెరిగిపోయినట్టన్నమాట. విజయవాడ టు బెంగళూరు వోల్వో ఏసీ స్లీపర్ నాలుగు వేలకు పై మాటే. విజయవాడ టు హైదరాబాద్ ఏసీ స్లీపర్ రెండు వేల ఏడు వందల రూపాయలు. విజయవాడ టు వైజాగే తీసుకుందాం, మహా అయితే మూడు వందల యాభై కిలోమీటర్లు. కానీ బస్సులో వెళ్లాలంటే రెండు వేలు సమర్పించుకోవాల్సిందే. సంక్రాంతికి ట్రావెల్స్ కంపెనీల స్పెషల్ రేట్ కార్డు ఇది. చేసేదేమో నిలువు దోపిడీ. దీనికి పాలిష్డ్గా వాళ్ళు పెట్టుకున్న అందమైన పేరు డైనమిక్ ఫేరింగ్ సిస్టమ్. అంటే సిచ్యువేషన్ ని బట్టి ఎప్పటికప్పుడు మారిపోయే ధరల పట్టిక అని అర్థమన్నమాట. సంక్రాంతికొస్తున్నామని ఊరిబాట పట్టిన పట్టణ జనం తిరుగు ప్రయాణం దగ్గర భారీ స్థాయిలో చమురు వదిలి లబోదిబోమంటున్నారు. మంచి సమయం మించిన దొరకదంటూ పండగ రద్దీని క్యాష్ చేసుకుంటున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. ఒక్కో టికెట్ పై మూడు వేల దాకా ఎక్స్ట్రాగా బాధిస్తున్నారు. సీటుకో రేటుతో ప్రయాణికుల జేబులు లూటీ చేసేస్తున్నాయి ట్రావెల్స్ కంపెనీలు. ఒక్కో చోటైతే బస్సుల్లో ఫ్యాన్సీ రేట్లు విమాన ఛార్జీల్ని తలదన్నే రీతిలో ఉన్నాయి. విజయవాడలో ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీపై ఫ్యాక్ట్ చెక్ చేసింది TV nine.
ఈసారి బాగున్నట్టు.
ఏమో మరి బాగా పెట్టారు మరి ఎందుకని మరి మాకు బెంగళూరు లేవు, మా మా మాకు బెంగళూరు లేవు.
హ్మ్.
ఈసారి మరి ఏంటో రేట్లు పెడుతున్నారు మరి. ఒక్కో బండి వాళ్ళు అయితే మరీ దారుణంగా పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ట్రైన్ తక్కువ ఉన్నాయో ఏమో తెలియదు.
విశాఖలో కూడా ఇదే తరహా దందా. వైజాగ్ నుంచి బెంగళూరు వెళ్లాలంటే ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయల దాకా వదులుతున్నాయి. నిలువు దోపిడీపై ప్యాసింజర్స్ నుంచి కంప్లైంట్స్ రావడంతో అలర్ట్ అయింది ఆర్టీఏ. విశాఖ సత్యం జంక్షన్లో ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహించారు. రామ్ దలాల్ ట్రావెల్స్ బస్సు ఆపి రికార్డులు పరిశీలించారు. So demand and supply formula కింద డైనమిక్ ఫేరింగ్ పద్ధతిలో దగాకు దిగేశాయి ట్రావెల్ కంపెనీలు. దూరాన్ని బట్టి నాలుగు రెట్లు ఛార్జీలు పెంచేసి అడ్డగోలుగా వసూళ్లకు పాల్పడుతున్నాయి.
ఆ, వాస్తవానికి ఎంత టికెట్ ఎంత ఉంటుంది బంగ్ బెంగళూరుకి? ఈరోజు ఎంత మీరు పే చేశారు?
ఆహ్, నార్మల్ డేస్‌లో అయితే two thousand two thousand five hundred వరకు ఉంటుంది. ఈ ప్రత్యేకం లైక్ సంక్రాంతి కారణం వల్ల ఐదు వేలు వరకు ఉన్నది టికెట్ ప్రెజెంట్.
ఓకే ఓకే ఇది ఎక్సెసే కదా జనరలైజ్ నార్మల్ కంటే?
యాహ్! జనరల్‌గా చూస్తే ఇది రెండు నుంచి మూడింతలు ఎక్కువే ఉందండి.
ఉమ్,
నేను బ వైజాగ్ టు బెంగుళూరు ఎయిటీన్ హండ్రెడ్‌కి వచ్చిన రోజులు ఉన్నాయి. ఆరు వేలు పెట్టి వచ్చిన వెళ్ళిన రోజులు ఉంది.
ఉమ్,
ఇవాళ మరి పెట్టాల్సొచ్చింది వెళ్ళాలి కాబట్టి.
నాకు three thousand seven forty nine పడిందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చి టూ హ ఇంకా త్రీ హండ్రెడ్ అబవ్ వచ్చింది.
ఉమ్,
అంటే four thousand two hundred something.
ఉమ్.
జనరల్గా అయితే మాకు ఇంతకన్నా అంటే హాఫ్ ప్రైస్లో వస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రైస్కి హాఫ్ ప్రైస్లో టికెట్ వస్తుంది.
అంటే fifteen hundred to two one two thousand.
ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి వీళ్ళు డైనమిక్ ఫేరింగ్ ద్వారా డబుల్ చేసేసారు.
ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీపై TV nine ప్రసారం చేసిన వరుస కథనాలతో ప్రభుత్వం కూడా ఉలిక్కిపడింది. ఓవర్గా ఛార్జీల వసూళ్లకు పాల్పడితే ట్రావెల్స్ పై చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేసింది.